హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో. మా సందు అంతా కూడా పొట్టిస్వామి వీధి అంటారండి. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమ హర్నాథ్ అనే మార్కెటింగ్ సందు లోపలికి ఉంటుంది. మా దగ్గర ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఎవరికైనా క్లాత్ ఫ్యాన్ షర్ట్స్ మా దగ్గర కావాలంటే ఉంటాయి మా దగ్గరనే. ఎవరైనా బయట నుండి మా షాప్ కోసం వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది త్వరగా అయిపోతూ ఉంటుంది. దానివల్ల స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. లేదంటే దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా సరే మీరు ఎక్కడున్నా కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాం. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో టైప్ చేశారనుకోండి, మా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. మా షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది నార్మల్ డేస్ అయితే. అదే సండేస్ అయితే కనుక మార్నింగ్ 10:30 నుండి మధ్యాహ్నం 2 వరకు ఉంటుంది సండేస్ మాత్రం.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడంతా కూడా స్పెషల్ వెరైటీ. ఇప్పుడంతా టాప్స్లో అలియా కట్ టాప్స్ మేడం. ఇవన్నీ కూడా వీటిలో మనకి సైజెస్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఇదండి, ఇవన్నీ కూడా స్టాక్ మేడం. మొత్తం కూడా ఫుల్ కలెక్షన్ ఉంటుంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీకు ఏంటన్నా చూపిస్తాను నేను. ఇదండి, ఇప్పుడంతా కూడా ఈ అలియా కట్ టాప్స్ అనేది ట్రెండింగ్గా ఉందండి, బాగా ఈ టాప్స్లో.
ఫుల్ ట్రెండ్ అండి, అసలు బాగా లైక్ చేస్తున్నారు.
ఇదండి మేడం,
వావ్, ఇది యోక్ పార్ట్ అండి. ఇదంతా ఇక టాప్ మల్టీ కలర్ అండి,
ఇదండి మేడం డిజైన్ మల్టీ కలర్ వస్తుంది. అది కూడా మనకి ఫాయిల్ ప్రింట్తో వస్తుంది మేడం. డిజైన్ అంతా కూడా చాలా ట్రెండింగ్ ఉంటుంది. చాలా డిజైన్స్ అయితే నెంబర్ 1 డిజైన్స్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదండి మేడం, వీటిల్లో మనకి ఈ సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అండి.
XL size.
ఇది ఎక్సెల్ సైజ్ వచ్చింది.
ఓకే,
వీటిల్లో ఎల్ సైజ్ వస్తుంది. L, XL, double XL, triple XL. ఇదిగోండి, సేమ్ కలర్లోనే మనకి ఈ 4 సైజెస్ వచ్చినాయి. నెక్స్ట్ వీటిల్లోనే ఇంకొక డిజైన్ మేడం. ఇదిగోండి, ఇది ఇంకొక డిజైన్ వచ్చింది. ఇదండి మేడం, ఇది మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇందాడంతా కూడా మనకి మల్టీ కలర్స్ వచ్చింది.
ఇది కూడా ఎక్సెల్ అండి.
ఇది ఎల్ సైజ్ మేడం.
ఇది ఎల్ సైజ్ వస్తుంది. ఓకే,
ఇది ఎల్ సైజ్ వస్తుంది మనకి. వీటిల్లో కూడా 3XL వరకు ఉంది. కానీ ఇది వచ్చేసి మనకి ఎం సైజ్తో స్టార్ట్ అయింది. అంటే కొన్ని లిమిటెడ్ కలర్స్ మాత్రమే M, L, XL, double XL వచ్చినాయి. కొన్ని మాత్రం 3XL size వరకు కూడా వచ్చినాయి. ఇది వచ్చేసి 2XL వరకు వచ్చినాయి. ఎం సైజ్ కూడా వచ్చింది వీటిల్లో.
ప్రైజెస్ ఎలా అండి అసలు ఇవి?
ఇది వచ్చేసి మనకి ఎల్, ఎక్స్ఎల్ మనకి వచ్చేసి 400 రూపీస్ పడుతుంది, మంచి ఆఫర్ రేటు. వీటిలో 2XL, 3XL అయితే కనుక 425 రూపీస్ పడుతుంది.
ఓకేనండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా కలర్స్ మొత్తం బండిల్స్ బండిల్స్గా వస్తాయి మనకి ఇవి ఏదైనా సరే. అందులో మనకి అన్ని సెట్ వైజ్ కాబట్టి, అంటే అన్ని సైజెస్ ఉంటాయి కాబట్టి ఇదిగోండి మేడం డిజైన్స్ దేనికదే ఒకదాని మించిన డిజైన్స్ అన్ని. ఇదే మేడం, ఇవన్నీ కూడా కలర్ చార్ట్. వీటిలో మనకి చెప్పాను కదా first L, XL, XXL, XXXL మొత్తం ఈ 4 సైజెస్ వస్తాయి. ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక 400 రూపీస్ పడుతుంది. అదే XXL, XXXL అయితే కనుక 425 రూపీస్ పడుతుంది, 425 రూపాయలు. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. అసలు స్టాక్ అయితే కనుక చాలా స్టాక్ ఉంది. అండ్ మళ్ళా రీసెలర్స్ వాళ్ళండి ఎక్కువ మంది 2XL chart మొత్తం తీసుకుంటున్నారు. అలా కాదండి, కొంచెం రీసెలర్స్ వాళ్ళంటే అన్ని సైజెస్ మీకు వెళ్తాయి. అన్ని సైజెస్ వాళ్ళకి కలుపుకుంటేనే మీకు స్టాక్ కూడా ఎక్కువ కలుస్తుంది కాబట్టి అన్ని సైజెస్ తీసుకోండి. తీసుకుంటే మేము సెట్ వైజ్గా ఇచ్చేస్తాము. అంటే ఎల్లో 10 పీసెస్, 2XL 10 pieces, XL 10 pieces, అలా అన్ని సైజెస్ కలిపేసి ఇస్తాము. లేదు ఓన్ పర్పస్ వాళ్ళు అయితే కనుక ఏ సైజు కావాలో ఖచ్చితంగా వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా వరకు మెన్షన్ చేయట్లేదు, దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది. అంటే మళ్ళీ సైజెస్ అన్నది మేము రిటర్న్ కానీ ఏది తీసుకోము. ఇదండి, మీకు సైజు ఏది కావాలో అదే తీసుకోండి. సైజ్ అన్నది మళ్ళీ సరిపోలేదన్నా సరే మేమైతే చేంజ్ చేసుకోవడం కానీ రిటర్న్ చేసుకోవడం ఏది ఉండదు. దానివల్ల ముందే మీకు ఏ సైజ్ కావాలో ఖచ్చితంగా చెప్పేసేయండి, ఎన్ని పీసెస్ అయినా ఇస్తాం. ఇవన్నీ కూడా మాది హోల్సేల్ మేడం. ఇదండి, ఇలా బండిల్స్ బండిల్స్గా వస్తాయి, అలాగే అమ్ముతాం, అలాగే వెళ్ళిపోతాయి మాకు. ఇదండి, రీసెలర్స్ వాళ్ళకి ఎన్ని పీస్ కావాలో కూడా మెన్షన్ చేసేయండి. అంబ్రెల్లా టాప్స్ మేడం, ఇవన్నీ కూడా అంబ్రెల్లా టాప్స్ అంటే మనకి వర్క్ వీవింగ్స్ వస్తాయి, నెక్ పార్ట్ అంతా కూడా. ఇదే మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్. మనకి వీటిలో వచ్చే కలర్స్ డిజైన్స్ కూడా ఓన్లీ 13 డిజైన్స్ 13 కలర్స్ మాత్రమే వస్తాయి. ఇది మొత్తం డిజైన్స్ చార్ట్. ఇది
ఓకే,
మీకు ఒక మోడల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి,
ఓన్లీ టాపా?
ఓన్లీ టాప్ మేడం ఇది. ఇదే
వావ్,
మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఇదండి, మొత్తం కూడా అంబ్రెల్లా టాప్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం. క్వాలిటీ చాలా హెవీ క్వాలిటీ వస్తుంది మనకి. ఇదిగోండి, డిజైన్ మోడల్ అంతా కూడా ఈ స్టైల్లో వస్తుంది. మొత్తం వేర్ చేస్తే, టాప్ వేర్ చేస్తే ఆ మోడల్ వస్తుంది.
ఏ సైజ్ అండి ఇది?
వీటిలో వచ్చేసి M, L, XL, XXL మొత్తం 4 సైజెస్ వస్తాయండి. ఈ కలర్లోనే 4 సైజెస్ వస్తాయి. నెక్స్ట్ ఇది మేడం, ఇది ఇంకొకటి వీటిలో కలర్. నెక్స్ట్ ఇది మేడం, ఇది ఇంకొక డిజైన్. ఇదండి, ఇది ఇంకొక డిజైన్.
ప్రైస్ ఎలా ఉందండి ఇవి?
ఇది మనకి ఏ సైజ్ అయినా సరే మీకు జస్ట్ 325 రూపాయలు పడుతుందండి. వీటన్నిటికీ కూడా మనకి వర్క్ వెరైటీ అయితే వస్తుంది. ఇవన్నిటికి కూడా వర్క్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ప్రతి దానికి కూడా ప్రతి టాప్కి మీకు వర్క్ అయితే వస్తుంది. అది ఏంటంటే కలర్ని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటాయి. మీకు ఈ టాప్స్ అన్నీ కూడా ఏ డిఫరెంట్ మోడల్కి ఆ డిఫరెంట్ వెరైటీ అంతే. ఇదండి, కలర్స్ కూడా చూసారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కలర్స్ మొత్తం.
మొత్తం కూడా మనకు వచ్చేది 13 కలర్స్ చార్ట్ వస్తుంది. ఈ 13 పీసెస్ 13 కలర్స్ వస్తాయి. ఇలాగ మీకు చూసిన వెరైటీ చూసుకోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మార్క్ చేసి పెట్టేసాను మాకు. మళ్ళీ వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఏం ఉండదు. ఈ 13 పీసెస్ అంటే 13 పీసెస్ మాత్రమే వస్తాయి వీటిల్లో. అది కూడా సైజెస్ చెప్పాం కదా, M, L, XL, XXL. వీటిలో ఏ పీస్ తీసుకున్నా సరే 325 రూపాయలే. ఇదిగోండి చూడండి, డార్క్ మెరూన్, దానికి వచ్చేసి ఇదిగోండి మొత్తం ఇలా వస్తుంది మోడల్. క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా బ్రాండ్ ఐటమ్కి సంబంధించింది కాబట్టి మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ రేటు, క్వాలిటీ కూడా దానికి తగ్గ హెవీగా ఉంటుంది కాబట్టి. అందులో ఇప్పుడు కాలేజెస్ ఎలాగో అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి క్వాలిటీ అయితే నెంబర్ 1, రేట్ కూడా రీజనబుల్, మంచి క్వాలిటీ వస్తుంది. ఎన్ని పీసెస్ కావాలో మార్క్ చేసేయండి, అండ్ వాటిలో ఏ సైజ్ కావాలన్నది కూడా మాకు మార్క్ చేసేయండి. ఎన్ని పీసెస్ అయినా ఇవన్నీ కూడా మనకి సిల్క్ శారీస్లోని ఇది ఒక ఫ్యాన్సీ వెరైటీ స్టైల్లో వస్తుంది, విత్ చీరా జాకెట్ వస్తుంది. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్, ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఫ్లవర్ డిజైన్స్ ఉంటాయి, కొంచెం పెద్ద flower designs and self designs, bandhani style, అలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
bandhani.
మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. వీటిల్లో
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కొరియర్ చేస్తారు కండి.
కొరియర్ చేస్తామండి. మీకు ఎన్ని పీసెస్ అనేది ఒక వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అదే షాప్ దగ్గర విజిట్ చేస్తే సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
కలర్ కూడా చాలా బాగుంది అసలు. ఇది వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు.
ఇదండి మేడం, ఇది పళ్ళు. ఇదండి శారీ మొత్తం కూడా మనకి చూసారు కదా. మీకు షైనింగ్ తెలుస్తుందో లేదో తెలియట్లేదు కానీ వీడియోలో షైనింగ్ అయితే కన్నా చిన్న గ్లిటరింగ్ డిజైన్స్ టైప్లో కనిపిస్తూ ఉంటుంది అదంతా కూడా.
అవును.
ఇదండి మేడం, శారీ మాత్రం సూపర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అందులో ఇవన్నీ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ చూస్తే కనుక మీకు స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది. ఆ స్ట్రైప్స్ డిజైన్కి సీక్వెన్స్ డిజైన్ కలిసేపాటికి చాలా నిండుగా ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా మంచి కలర్స్ వస్తాయి. ఇదిగోండి శారీ మొత్తం ఇది లుక్ అండి. వీటిలో వచ్చేసి మనకి దగ్గర కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా కొంచెం క్యాటలాగ్ డిజైన్ స్టైల్లో వస్తాయి, కానీ క్యాటలాగ్ డిజైన్ ఉండదు, బాక్స్ ప్యాకింగ్ ఉండదు. ఇదండి మేడం, ఇవి కలర్స్ వీటిల్లో ఈ బండిల్కి వచ్చేసి. ఇదండి మస్టర్డ్ ఎల్లో, మెరూన్ and గ్రీన్.
ఎంత పడుతుందండి?
ఇవి బాక్స్ ప్యాకింగ్ మేము ఇప్పుడు చెప్తున్నా కదండి, బాక్స్ ప్యాకింగ్ ఉండదని. అలా బాక్స్ ప్యాకింగ్ వస్తే కనుక 550 రూపాయలు పైన చీర మేడం. 550, 575 రూపీస్ అలా పడుతుంది. మనం రీసెల్లర్స్ వాళ్ళకి బండిల్ టు బండిల్ ఇచ్చే రేటు జస్ట్ 300 రూపీస్ పడుతుందండి.
300.
300 పడుతుంది, 300 రూపాయలు. నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి వీటిలో. ఇదే మేడం. ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం ఎలాగో కొంచెం తొందరలోనే ఉంది కాబట్టి మీకు ఈ ఐటమ్స్ అప్పుడు కావాలన్నా దొరకవు. అప్పుడు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, 550 ఆ రూపీస్ ఆ రేట్లో ఉంటుంది. ఇప్పుడైతే మీకు రేట్స్ చాలా అనుకూలంగా ఉంటాయి రీసెల్లర్స్ వాళ్ళకి కానీ, ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే. ఇదండి, ఇవన్నీ కూడా చూడండి చాలా బాగుంటాయి. జస్ట్ 300 రూపాయలు పడుతుంది. చీర జాకెట్ వస్తుంది, క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది. ఇదండి, ఇవి వచ్చేసి వీటిలో అంతా డిజైన్స్. నెక్స్ట్ ఇదండి మేడం, ఇది ఇంకొక డిజైన్ వెరైటీ. ఇదండి, వీటిల్లో ఇవన్నీ కలర్స్,
ప్రైస్ సేమ్ కానీ కాకపోతే డిజైన్స్ మారుతున్నాయి అంతే.
డిజైన్స్ మారితే కొంచెం కలర్స్ మారుతూ ఉంటాయి.
అవునవును, ఏదైనా 300.
ఇదిగోండి, ఇది వచ్చేసి బాందిని డిజైన్స్. ఇదిగోండి, మీకు వీటిలో ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ 300 రూపాయలు పడుతుంది. నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం వీటిలో అంతా కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి, ఇదిగోండి, మీకు ఇంకా ఇవన్నీ మేము ఓపెన్ చేయలేక బండిల్స్ ఓపెన్ చేయట్లేదు, అంటే మాకు కట్టకట్టగా వెళ్ళిపోద్ది కాబట్టి అన్నీ లూజ్ చేయట్లేదు. కానీ మీకు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి, ఎన్నైనా పంపిస్తాం వీటిల్లో. అండ్ సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన కలరే, ఓపెన్ చేసిన డిజైనే కావాలంటే దొరకదు. చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా వాటిలో సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్సే. ఇదే ఇది వచ్చేసి ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్, చాలా క్లాసిక్ ఉంటుంది ఇది కూడా. ఇదే జస్ట్ సింపుల్గా ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇదే చూసారు ఎంత లుక్ బాగుందో. ఇవన్నీ కూడా మనకి శారీలో చూసే మొత్తం మడతలో చూసేదానికంటే ఓపెన్ చేసి చూస్తే ఇంకా చాలా బాగుంటాయి. ఇదే మీకు ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము, జస్ట్ 300 రూపాయలు పడుతుంది. అది కూడా ఫ్యాన్సీ సిల్క్ మెటీరియల్ స్టైల్లో వస్తుంది. కూడా ప్యూర్ కాటన్ శారీస్ మేడం. వాటిల్లో ఇది స్పెషల్ వెరైటీ వచ్చేసి జూట్ కాటన్ అంటారు. విత్ చీరా జాకెట్ వస్తుంది. క్వాలిటీ చాలా సూపర్ ఉంటుంది. ఈ శారీస్ యూస్ చేయడానికి మనకి సమ్మర్తో అట్లయితే ఏం సంబంధం లేదు. క్వాలిటీ అయితే చాలా హెవీ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్, అంతా కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటుంది వీటిల్లో.
ఓకే,
ఇది మేడం మొత్తం డిజైన్స్ చూసారు కదా, ఒకసారి డిజైన్స్ మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటాయి. మొత్తం 10 కలర్స్ చార్ట్ వస్తుందండి వీటిల్లో. ఇదే మేడం మనకి సేమ్ శారీ మొత్తం వేర్ చేస్తే ఆ లుక్ వస్తుంది. ఇదే మేడం శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో.
మంచి మెజంతా పింక్ టైప్లో వచ్చిందండి. కాటన్ శారీ విత్ బ్లౌజా?
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇది. ఇదే మేడం, ఇది ఫస్ట్ పళ్ళు,
ఓకే
మొత్తం పళ్ళు మొత్తం కూడా మనకి చెక్స్ స్ట్రైప్ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇది మోడల్.
ఓకే,
మీకు కొంచెం క్లోజ్ లుక్లో చూసినట్టయితే కనుక ఇదంతా కూడా జూట్ వస్తుందండి మేడం. శారీ మొత్తానికి కూడా ఇదండి జూట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, మళ్ళీ జూట్ వస్తుంది. అంతేగాని ఇది కొంచెం మనకి విడుచుకుపోవడం అదేం ఉండదు. ఇదండి శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా చాలా కొత్త డిజైన్స్ వస్తాయి వీటిల్లో. ఇదిగోండి కొంచెం కాటన్ శారీస్నే ఫ్యాన్సీగా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు, అంటే కొంచెం మెయింటెనెన్స్ చేసి గంజి పెట్టి అలా వాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే కనుక అసలు సీజన్ అన్న సంబంధం లేదు, ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇదే మేడం దీనిలో వచ్చేసి ఇది బ్లౌజ్ ఇది వస్తుంది, దీనికి
వావ్, సపరేట్గా వచ్చిందా?
సపరేట్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది మనకి క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి డిజైన్.
చాలా బాగుందండి శారీ విత్ బ్లౌజ్. ప్రైస్ ఎంత అన్నారండి?
ప్రైస్ వచ్చేసి జస్ట్ 375 రూపాయలండి. ఇది నార్మల్గా జనరల్గా కొనాలన్నా సరే 575 రూపాయలు 600 పైన ఉంటుంది. కానీ మనకి ఆఫర్ రేట్ ఈ జూట్ కాటన్ శారీస్ అన్నది ఎక్కువ కూడా 600 రూపీస్ పైననే ఉంటాయి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి 375 రూపాయలు. ఇదిగోండి 10 పీసెస్ బండిల్ చార్ట్ వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్, మొత్తం ఇవి కలర్స్ వస్తాయి 10 పీసెస్.
కలర్
ఇదండి మేడం ఇది ఒక పీస్. అన్ని డిఫరెన్స్ చూడండి, మొత్తం కూడా డిజైన్ డిజైన్కి చేంజ్ అయిపోతూ ఉంటాయి, ఏ వెరైటీకి ఆ వెరైటీ.
ఇదండి, ఇవన్నీ కూడా 10 పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. ఇలా మాకు ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది కాబట్టి మాకు 10 పీసెస్ ఇలా బండిల్స్ టు బండిల్స్ వెళ్ళిపోతాయి. దానివల్ల మేము రేట్స్ కూడా ఇచ్చేది కూడా ఆఫర్ రేట్స్ అలానే ఉంటాయి. రీసెలర్స్ వాళ్ళు మంచి రేట్కి అమ్ముకోవాలనేదిగా మేము ఇస్తుంటాము. అండ్ సింగిల్ పీస్ వాళ్ళు ఎన్ని పీసెస్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఇప్పుడు మీకు కలర్స్ అన్ని చూసుకున్నారు కాబట్టి ఏ కలర్ కావాలో టిక్ చేసేయండి, అంటే మార్క్ చేసేసి మాకు వాట్సాప్లో పంపించేసేయండి. మీకు స్కానర్ అన్నది పంపిస్తాం, దానికి అమౌంట్ పే చేశారంటే కనుక ఎన్ని పీసెస్ అన్నది మీకు కొరియర్ చేసేస్తాం. అండ్ ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి. ఆ వీడియో మొత్తంలో కూడా ఎన్ని శారీస్ కావాలన్నా సరే మేము పంపిస్తాము. ఆ వీడియో ఏ ఐటమ్కి ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కూడా నైటీస్ మేడం, ఇవన్నీ కూడా కాటన్ నైటీస్ వస్తుంది. మనకి రీసెలర్స్ వాళ్ళకి బండిల్స్ టు బండిల్స్ కొనుక్కునే వాళ్ళకి మంచి ఆఫర్ రేటు జస్ట్ 140 రూపాయలు. ఇదండి 140 రూపీస్లోనే నైటీస్ అండి.
140.
అది కూడా కాటన్ నైటీస్, క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి మోడల్ ఇది వస్తుంది మేడం. క్లాత్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. అండ్ మనకి ఏంటంటే ముందు ముఖ్యంగా వీటిలో చూడాల్సింది రేటుని బట్టి క్వాలిటీ మేడం. ఇదండి, ఇది వచ్చేసి మనకి పాకెట్ కూడా వస్తుంది. వీటికి డిజైన్స్ అయితే నెంబర్ 1 డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి సైజ్ అయితే XL to XXL వాళ్ళకి, మిడిల్లో ఉండే వాళ్ళకి సరిపోతుంది. ఇదండి వీటిల్లో డిజైన్స్. ఇదండి మేడం, వీటిలో కలర్స్.
Price 140 rupees.
Price 140 rupees పడుతుందండి. క్వాలిటీ కూడా చాలానే బాగుంటుంది. ఇదే మేడం, ఇవన్నీ డిజైన్స్. అంటే డైలీ వేర్ నైటీస్ చాలా మంది అడుగుతున్నారు రీసెలర్స్ వాళ్ళు. ఇదే మేడం, తక్కువలో కొంచెం క్వాలిటీ మంచిగా ఉండేలా తెప్పిమన్నారు. వాళ్ళ కోసం 140 రూపీస్లోని ఆ 140 రూపీస్ తగ్గట్టుగానే క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదే ఇవన్నీ కూడా డిజైన్సే. మీకు ఎన్ని పీస్ కావాలని ఉన్నాయి సార్ అండి ఇవన్నీ. అండ్ ఈ ఐటమ్ చూసి చాలామంది చాలా రోజుల తర్వాత వస్తున్నారు. ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత వచ్చి ఈ స్టాక్ ఉన్నాయని అడుగుతున్నారు. మన దగ్గర అంతవరకు ఉండదండి స్టాక్. ఏదైనా సరే మాది 1 or 2 days అంతే. మాది రీసెలర్స్కి హోల్సేలర్స్కి ఎక్కువ ఇచ్చే షాప్ కాబట్టి ఫటాఫట్ త్వరగా అయిపోద్దండి స్టాక్ మొత్తం కూడా. అందువల్ల కుదిరినంత వరకు త్వరగా వచ్చేసేయండి. ఏ ఐటమ్కి అప్పటికప్పుడు తీసేసుకున్న ఐటము మంచిగా సేల్ అయిపోద్ది. మీకు కూడా మళ్ళీ వచ్చి రీస్టాక్ కలుపుకోవచ్చు ఐటము. ఇదండి, ఇవన్నీ కూడా కలర్సే. ఏదైనా సరే 140 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా బండిల్కి వచ్చేసి 4 to 5 pieces bundle chart వస్తుందండి. ఇలా మీకు బండిల్గా కావాలంటే బండిల్ బండిల్ పంపించేస్తాము. వద్దు బండిల్ కాదనుకుంటే కనుక మీకు అన్ని కలర్స్ కలిపి ఎన్ని పీసెస్ చెప్పారంటే అన్ని పీసెస్ కలిపి పంపిస్తాము. ఇదిగోండి, ఏదైనా సరే 140 రూపీస్ పడుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా bundles, colours, designs, super designs ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ కూడా. మీకు సేమ్ ఇప్పుడు చూసారు, ఓపెన్ చేసిన నైటే చూసారు, సేమ్ అదే డిజైన్ కావాలంటే దొరకదు. ఈ డైలీ వేర్ వాడే నైటీస్లో డిఫరెంట్ మోడల్స్ ఏదైనా ఒకటి ఏదైనా వెళ్ళిపోయింది. అందువల్ల ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేసేది.
ఏదైనా 140 rupees, XXL వరకు సరిపోద్ది.
140 rupees, XXL and medium వరకు ఉన్న వాళ్ళకి సరిపోద్ది. ఎన్ని పీస్ అయినా పంపించేస్తాం మేడం. ఇప్పుడు అంతా కూడా ఫుల్ టాప్స్ కలెక్షన్ మేడం. ఇదంతా కూడా ఇదిగోండి మొత్తం డిజైన్స్, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్. అండ్ మనకి సైజెస్ కూడా different different sizes, M, L, XL, XXL అన్ని సైజెస్ వస్తాయి. ఇదే మేడం, ఇంకొక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది ఎల్ సైజ్ వస్తుందండి. ఇది మొత్తం కూడా ఇది టాప్ అండి.
ఓకే,
ఇది daily wear rough and tough use కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మేడం, వీటిల్లో వచ్చేసి మొత్తం కలర్స్ వస్తాయి. ఇదిగోండి,
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది 1000కి 8 టాప్స్ అండి. అంటే మనకి ఒక పీస్ వచ్చేసి 125 రూపీస్ పడినట్టు,
1000కి 8.
1000కి 8. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో Colours XL, XXL మొత్తం ఇలాగా 4 సైజెస్ వస్తాయి.
సైజులు ఏమన్నారు? M, L, XL, XXL. Okay,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ టాప్స్. అంటే వీటిలో మనం స్పెషల్గా తెప్పించిన ఐటమ్ వచ్చేసి ఈ గ్రీన్ అండ్ మెరూన్, అంటే ఇటుకురాయి రంగు షేడ్ వస్తుంది. ఈ రెండు మనం స్పెషల్ కలర్స్గా తెప్పించాం ఈ టాప్స్లో. ఇదండి, అది కూడా క్లాత్ కూడా చాలా వెరైటీ. ఇది మార్బుల్ క్లాత్ వస్తుంది.
అవును అవును
ఇది వచ్చేసి ఎం సైజ్ మేడం. ఇది M and L, XL, XXL మొత్తం ఈ 4 సైజెస్ వస్తాయి వీటిల్లో. ఈ 2 కలర్స్ అయితే కనుక మనం ఎక్కువ పీసెస్ మస్ట్ అంటే బాగా వెళ్తున్నాయి, ఈ కలర్స్ బాగా వెళ్తున్నాయని చెప్పి ఇది తీసుకొచ్చాము. ఇదిగోండి, ఈ 2 కలర్స్ అయితే మొత్తం ఈ ఉన్న టాప్స్ అన్నింటిలో కూడా స్పెషల్ వెరైటీ ఇదే.
అవును, చాలా బాగున్నాయి.
క్లాత్ కూడా చాలా కొత్త వెరైటీ వస్తుంది.
అవును.
మార్బుల్ క్లాత్ కదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. వీటిలో మనకి షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ ఆన్లైన్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే మినిమం 4 పీసెస్ అయితే పంపిస్తామండి. అంటే కొరియర్స్ అయితే మినిమం 4 పీసెస్ పంపిస్తాం టాప్స్. అండ్ వాళ్ళకి ఏ సైజ్ అన్నది చెప్పాలి, ఓన్లీ XXL అయితే లేదు. అన్ని సైజెస్ మిక్సింగ్ చేసుకొని తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అన్నది. ఇదండి. అందులో ఇప్పుడు ఒక 4 పీసెస్ తీసుకున్నారు అనుకోండి, ఆ 4 పీసెస్లో ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ 1 పీస్ ఖచ్చితంగా వస్తుంది మీకు.
ఓకే
4 పీసెస్ తీసుకున్నారు, ఇప్పుడు 500 రూపీస్ అయిందండి 4 టాప్స్ అంటే. అది ఏ సైజ్ అయినా తీసుకోండి. ఆ 4 టాప్స్లో ఈ సైజ్ ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ 1 పీస్ ఖచ్చితంగా వస్తుంది.
ఓకే,
అది ఏ సైజ్ అన్నది మీరు చెప్పిన దాన్ని బట్టి ఇస్తాము. అంటే ఎవరికైనా కొంచెం ఎక్కువ పీసెస్ కావాలనుకున్నారనుకోండి, వాళ్ళకైతే ఓన్లీ 2XL అన్నది లేదు. అన్ని పీసెస్ అన్ని సైజెస్ మిక్సింగ్ చేసేస్తాం. ఎక్కువ పీసెస్ తీసుకున్నారంటే వాళ్ళు రీసెలర్స్ వాళ్ళే కాబట్టి అన్ని సైజెస్ కలుపుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎన్ని సైజెస్ అని వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా అవే జస్ట్ 125 రూపీస్ పడుతుంది సింగిల్ పీసు. 4 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ 4 పీసెస్లో ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ 1 పీస్ కలుపుకుంటాం, ఎందుకంటే చాలా మోడల్ కొత్తది, చాలా బాగా వెళ్తాయి.
1000కి 8.
1000కి 8 వస్తే క్వాలిటీ చాలా బాగుంటుంది.
కొరియర్ అండి?
కొరియర్స్ ఉన్నాయండి, ఎన్ని పీస్ కావాలో చేస్తాము. మినిమం వచ్చేసి 4 పీసెస్ అయితే చేస్తాము. ఆ 4 పీసెస్లో కూడా 1 పీస్ ఇది కానీ ఇది కానీ ఉంటుంది.